హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను తీసుకొచ్చిన కలెక్షన్ అండి party wear georgette sarees, pure georgette అండి. ముందుగా నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇలా మనకి ఇవి బాక్స్ పాకి ప్యాకింగ్లో వస్తాయండి. ఇవి శారీ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్కి, పార్టీస్కి, పెళ్ళిళ్ళకి, చిన్న ఎకేషన్ నుంచి పెద్ద ఎకేషన్ దాకా ఏ దేనికైనా ఈ శారీ మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంటుంది. శారీ ఓవర్ లుక్ వచ్చేసి పట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి శారీ. శారీ కాస్ట్ కూడా చాలా తక్కువే అండి, రీజనబుల్ ప్రైస్. ఇందులో మీకు ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తానండి. మొత్తం ఓవర్లుక్ ఎలా ఉందో శారీ మీకు అర్థమవుతుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి, మూడు కలర్స్ ఉన్నాయి. మూడు కూడా బ్యూటిఫుల్ కలర్స్, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది పింక్, రాణి కలర్ అండి. పింక్ కూడా కాదు, రాణి కలరు. మధ్య మధ్యలో శారీ మొత్తం ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా బుటాస్ వస్తాయండి. ఇలా మొత్తం బుటాస్ వస్తాయి. కింద మనకి టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డరు. దాని మీద డిజైన్ వచ్చింది. ఇలా పళ్ళుకి టజల్స్ కూడా వచ్చాయండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్ లుక్గా ఉందండి. చూసారు కదా, శారీ కూడా మంచి షైనింగ్తో చాలా బాగుంది. ఓవర్లుక్ శారీ వచ్చేసి ఇలా ఉందండి. శారీ మొత్తం మనకి ఇలా బుటాస్ వస్తాయి, సిల్వర్ బుటాస్. ఇది ప్రింట్ కాదండి, థ్రెడ్ వీవింగ్. మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా ఏమవదు. శారీ షైనింగ్తో చాలా బాగుందండి. జార్జెట్ శారీ, ప్యూర్ జార్జెట్. ఇది బ్లౌజ్ మనకి సిల్వర్లో చిన్న చిన్న బుటాస్ వచ్చి అటు ఇటు బార్డర్ అంచు ఇచ్చాడండి బ్లౌజు. కాంబినేషన్ చాలా బాగుంది. ఎలాంటి పార్టీస్కైనా చాలా బాగుంటుంది కాంబినేషన్. మనకి రాణి కలర్ మీద సిల్వర్ కాంబినేషన్తో బుటాస్, కింద అంచు వచ్చింది కదా, షైనింగ్ కూడా చాలా బాగుంది క్లాత్ కూడా. శారీ కాస్ట్ వచ్చేసి eight double nine free shipping అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Saree cost eight double nine free shipping. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నా వీడియో మిస్ మీకు మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. అంతేకాకుండా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత కొరియర్ అనేది ఫోర్ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తుందండి. మనకి ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంది. మీకు వీటిలో ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you friends.